నమస్కారం అండి. ఇదిగోండి చూడండి, ఇది బొంత అరటికాయలు ఉంటాయి చూసారా. ఇదిగోండి బొంత అరటికాయలు ఒలిచి తీసుకున్నాను అనమాట. మనం తాళింపు కూరలు చేసుకుంటాం కదా, అలాంటి అరటికాయలు మూడు తీసుకున్నాను. అవి ఒలిసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంతో పాయసం చేయబోతున్నాను. కొన్ని నీళ్ళు వేసి గిన్నెలో పెట్టుకున్నాను, దాంట్లో ఇది పెట్టుకుంటున్నాను అనమాట. ఆవిరి మీద ఉడికించుకుంటాను. ఓకే, ఆవిరి మీద ఉడికిన తర్వాత నేను పాయసం చేసే విధానం చూపెడతాను మీకు. అరటి పండ్లు, బెల్లం, నెయ్యి పాయసం అనమాట. ఓకేనా? ఓకే, ఒలిసి ఉడికించుకున్నా కదా, అది ఏంది బొంత అరటిపండు అనమాట. దాన్ని మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇదిగో జీడిపప్పులు వేయించుకుంటున్నాను. ద్రాక్ష కూడా ఇందులో వేసేసి వేయించేస్తా. కిస్మిస్ కిస్మిస్ కొంచెం వేగనిచ్చి జీడిపప్పులు, ద్రాక్ష కూడా అందులోనే వేసుకుంటాను. ఇది పిల్లలకి సన్నగా ఉంటారు చూసినారా చిన్నపిల్లలు, అలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా చాలా హెల్దీ ఫుడ్ అనమాట. ఇప్పుడు అది వేగింది, పప్పులు ఎర్రగా వచ్చినాయి కదా. ఇదిగో ద్రాక్ష కూడా వేసేసుకున్నాను. గుమ్మ గుమ్మలు ఆడిపోతూ ఉందండి. జీడిపప్పులు వేగితే సూపర్ స్మెల్ వస్తుంది కదా. చూడండి రెడ్గా ఎంత బాగా ఎగినాయో. చాలా అంటే చాలా చాలా మంచి స్మెల్ అనమాట. నెయ్యి నెయ్యి పోసాను అనమాట. అది నెయ్యి డబర్లోది నెయ్యి అనమాట అది. ఓకే, ఇప్పుడు బాగా వేగిపోయినాయి నీట్గా. ఇదిగో ఇలా తీసి పెట్టుకుందాం. అప్ప చేస్తున్నాను అన్న లడ్డు కొడుకు చక్రవర్తి కోసం, అశోక్ చక్రవర్తి కోసం వస్తున్నా. ఓకే, తీసేసాను. ఓకే, ఇప్పుడు ఇది చాలన్నమాట బెల్లము. అది అరటి పండ్లు కదా, పండ్లు కాబట్టి తీగనే ఉంటాయి ఆల్రెడీ. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నాను అనమాట, అది చాలు.
నెయ్యి కాలుతున్నావా? తలకాయలు ఆపేసింటావా? అయ్యో రామా, అన్నీ పెట్టేస్తావా? ఇప్పుడు ఈ నేతిలో ఈ బెల్లం వేసేసాను అనమాట. ఓకేనా? ఈ బెల్లం ఈ నెయ్యి వేడికి కరిగిపోతుంది అనమాట. నీళ్ళు అవసరం లేదు, ఇదే కరిగిపోతుంది. అదిగో చూస్తున్నారు కదా, చూడండి ఎలా కరుగుతుందో. ఇది ఎంత హెల్దీ ఫుడ్ అంటే పిల్లలకి చాలా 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 హెల్దీ ఫుడ్. సూపర్గా కరిగిపోయింది చూడండి బెల్లం. ఇంకా రెండు ముక్కలు ఉంది, ఇవి రెండు ఇవి రెండు కూడా కరిగిపోతుంది. ఓకే, ఇప్పుడు నీట్గా కరిగిపోయింది బెల్లం ఈ నే నేతిలో. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత బాగా కరిగిపోయిందో, కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇది వేసేసుకుందాం. అరటి పళ్ళని మనం మిక్సీకి వేసి నీట్గా ముందు ఉడికించుకున్నాము ఆవిరి మీద, మళ్ళీ మిక్సీలో వేసుకున్నాము, పేస్ట్ లాగా చేసుకున్నాము. ఇప్పుడు అందులో వేసేసి బాగా వేయించేద్దాం. ఓకే, ఇప్పుడు చూడండి బెల్లంలో కలిసిపోయి నీట్గా ఎలా అయిందో. నెయ్యి సపరేట్ అయింది, బెల్లం సపరేట్గా అందులో కలిసిపోయింది. ఇదిగోండి నెయ్యి అంతా పక్కకు వచ్చేసింది చూడండి. ఓకే, ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. కొన్ని నీళ్ళు వేస్తున్నారు అనమాట, చాలు, ఎక్కువ నీళ్ళు ఏమొద్దు. అరటి పండు పాయసం తిన్నారా మీరు? కొత్తగా ఇది ఇదే ఇప్పుడే చూస్తున్నారా? కామెంట్ చేయండి. తినున్నా కామెంట్ చేయండి, మేము తిన్నాము బాగుంటుంది అని. తినకపోయినా కూడా కామెంట్ చేయండి, తినలేదమ్మా చేస్తాము ట్రై చేస్తామని. ఓకేనా? చూడండి ఎంత బాగుందో.
మీకు తెలియంది ఏముంది, బెల్లం చాలా మంచిది ఎముకలకి, రక్తానికి అంతా బెల్లం చాలా అంటే చాలా చాలా మంచిది. అరటిపండు చాలా బలమైన ఆహారం కదా. అసలు ఆకలి వేసినప్పుడు, నీరసించిపోయినప్పుడు మనుషులు ఒక అరటిపండు తినేస్తే ఇమ్మీడియట్లీ అప్పటికప్పుడు తక్షణ శక్తిని ఇస్తుంది అనమాట అరటిపండు. అంత మంచిది కదా. ఇది పిల్లలకి ఇవ్వడంతో అసలు ఎంత ఆరోగ్యం అంటే అంత ఆరోగ్యం, అంత బలం అనమాట. సింపుల్ సింపుల్ సింపుల్గా అయిపోతుంది, చేసి ఇవ్వండి. ఇందులో మనం ఉద్ది వడ ఉంటుంది చూసినారా, ఉద్ది వడ చేసుకుని అద్దుకుని తినండి. ఇంకా ఆ టేస్ట్ చెప్పనవసరం లేదు, సూపర్ అంటే సూపర్. అప్పడాలు తినండి, అప్పడాలు అద్దుకుని తినండి, ఇంకా సూపరు. మీ ఇష్టం ఏది కావాలంటే పూరి అద్దుకొని తినండి, అమోఘమైన టేస్ట్ అసలు. పూరి పూరీలు అద్దుకొని కనుక తింటే ఎంత బాగుంటుందో అసలు. ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఓకే, ఇప్పుడు ఇది పోసేస్తున్నా. ఎంత టేస్ట్ ఉంటుంది ఇది అసలు, తిన్నాడో తెలుసు, అందరికీ ఏం తెలుసు. ఇప్పుడు దగ్గరికి వచ్చి చూపించే చూడండి ఎంత బాగుందో, సూపర్ అయిపోయింది. యాలకుల పొడి నేను వేయట్లేదు, యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. యాలకుల పొడి వేస్తే మా పిల్లలకి కొంచెం వాసన ఎక్కువగా వస్తే సోంపు యాలకులు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అది నేను వేయట్లేదు అనమాట, వాళ్ళు వేయొద్దన్నారు అందుకే వేయట్లేదు. ఓకే ఓకే ఇప్పుడు వడ్డించేసుకుని తినేద్దాం. ఉండు వస్తున్నా కన్నయ్య, ఇది నాకు చాలు, ఇది రాణా ప్రతాప్కి. ఓకే, ఆహాహాహా, అప్పడాలు చేసుకుంటే బాగుండే. ఓకే,
వచ్చేస్తుంది.
అప్పడాలు చేద్దామా? పెట్టుకొచ్చుకునే కదా. అబ్బో కాలిపోతుంది.
సూపర్ టేస్ట్ అండి, నిజంగా హెల్దీ అండ్ టేస్టీ. ఈ టేస్ట్ని మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా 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 టేస్ట్గా ఉండదు. నేను చెప్పడం నాకు రావట్లేదు, అంతకాడికి నేను చెప్పలేను కూడా. అమృతం, ఇది నిజంగా అమృతమే. ఓకేనా?